ఒంటరిని అయిపోయానన్న పవన్ తనూజాతో రిలేషన్ ఎందుకు బ్రేక్ చేసుకున్నాడు? డిప్రెషన్ వల్ల కెరియర్ నాశనం, అందువల్లే విడాకులు తీసుకున్నారా? బుల్లితెర మీద కనిపించే తారల జీవితాలు సీరియల్స్ లో చూపించినట్టుగానే అనుకోని మలుపులు ఎన్నో తిరుగుతుంటాయి. ఒకప్పుడు స్టార్డమ్ వచ్చి చేతి నిండా సీరియల్స్ అంటూ ఈవెంట్స్ అంటూ బిజీగా ఉండేవారే ఒక్కసారిగా అవకాశాలు లేక కనుమరుగవుతారు. తెర వెనుక వారి జీవితంలో ఏం జరుగుతున్నాయో ఎవరికీ తెలీదు. జీ తెలుగులో ఈ మధ్య కాలంలో కొత్త సీరియల్ యాడ్ వస్తుంది, ఘరానా మొగుడు అంటూ మెగాస్టార్ సినిమా టైటిల్ తో మళ్ళీ చాలా రోజుల తర్వాత కంబ్యాక్ ఇస్తున్నాడు పవన్ సాయి. అయితే సీరియల్స్ తో మంచి సక్సెస్ లో ఉన్న పవన్ సడన్ గా ఎందుకు కనిపించలేదు? తనూజాతో రిలేషన్ లో ఉన్న అతను ఇప్పుడు ఒంటరైపోయానని తన ఫ్యాన్స్ కు ఎందుకు చెప్పాడు? ఇలాంటి అనుమానాలు చాలా మంది సీరియల్ అభిమానులకు వస్తున్నాయి. పవన్ సాయి తెలంగాణలో జన్మించిన బీహార్కి చెందినవాడు. తన పూర్వీకులు బీహార్ నుండి పని నిమిత్తం తెలంగాణలో స్థిరపడ్డారు. చిన్నతనం నుండి చదువు మీద పెద్దగా ధ్యాస లేని పవన్ సినిమాలోకి వెళ్లాలని కోరిక బలంగా ఉండేది. అయితే డిగ్రీ అయ్యాక సినిమాల్లో ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో సీరియల్స్ లో ట్రై చేశాడు. మంజులా నాయుడు మొగలిరేకులు సీరియల్లో మంచి క్యారెక్టర్ రావడంతో సీరియల్స్ లో మంచి ఇమేజ్ పవన్ సొంతమైంది. అయితే అప్పటి వరకు చిన్న చితకా సీరియల్స్ లో అడపాదడపాగా కనిపించిన పవన్ అప్పటికే ఫేస్బుక్ ద్వారా పరిచయమైన మధుమిత అనే ఎయిర్ హోస్టెస్ తో ప్రేమలో ఉన్నాడు. ఇక ఇంట్లో వాళ్ళను చాలా కష్టం మీద ఒప్పించి పెళ్లి చేసుకున్న పవన్ సాయి మొదట్లో ఆమె సంపాదన మీదే ఆధారపడేవాడు. అదే సమయంలో ముద్దమందారం సీరియల్ ఆఫర్ రావడంతో లైఫ్ చేంజ్ అయింది. ఇక ముద్దమందారం సీరియల్లో హీరోయిన్ కోసం బెంగళూరు అమ్మాయిలను వెతుకుతుండగా అప్పటికే కొన్ని చిన్న సినిమాల్లో హీరోయిన్ గా చేసి అవకాశాలు అంతగా రాక తెలుగు ఇండస్ట్రీలో ట్రై చేయాలని చూస్తున్న తనూజ గౌడను ముద్దమందారం సీరియల్ డైరెక్టర్ ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా చూసి సీరియల్లో హీరోయిన్ పాత్రకు సరిపోతుందని భావించి ఆమెను సెలెక్ట్ చేశారు. అలా ఆరు సంవత్సరాలు ప్రసారమైన ముద్దమందారం సీరియల్ హిట్ అవ్వడం, ఆ సీరియల్ పాత్రలు అయిన దేవా పార్వతి క్యారెక్టర్స్ కి జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. ఇక జీ తెలుగు ఈవెంట్స్ లోనూ ఇద్దరు జంటగా కనువిందు చేసిన తనూజ పవన్ సాయి జంట గురించి బాగా రూమర్స్ వినిపించాయి. ఇక పవన్ తనకు పెళ్లైన విషయం బయటికి చెప్పకపోవడంతో తనూజ పవన్ పెళ్లి చేసుకుంటారనే పుకార్ల వల్ల పవన్ కు మధుమితకు గొడవలు పెరిగి అప్పటికి వారికి ఇంకా పిల్లలు కూడా లేకపోవడం వల్ల ఇద్దరు విడిపోయారు. ఇక ముద్దమందారం సీరియల్ అయిపోయాక తనూజకు తెలుగులో పెద్ద అవకాశాలు రాలేదు. పవన్ కొన్ని సీరియల్స్ చేసినా పెద్దగా తెలుగులో హిట్ కాలేదు. ఇక భార్య దూరం అవ్వడంతో డిప్రెషన్ లోకి వెళ్లిన పవన్ కెరియర్ మీద ఫోకస్ చేయలేకపోయాడు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఘరానా మొగుడు అంటూ పవర్ఫుల్ టైటిల్ తో వస్తుండగా తనూజ గౌడ కన్నడ సినిమాల్లో అవకాశాల కోసం ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది.